News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఇంటి దొంగలు ఫోర్జరీ చేసి ఫిక్స్డ్ డిపాజిట్లు స్వాహా. డబ్బులు డ్రా చేసిన సిబ్బందిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బ్యాంక్ మేనేజర్. విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్న తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి. ఎంతో నమ్మకంతో బ్యాంకులో దాచుకున్న డబ్బులకు రక్షణ కరువైపోయింది. ఎవరు ఏ విధంగా దాచుకున్న డబ్బులను దోచుకుంటారో అర్థం కావడం లేదు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఇంటి దొంగలే డిపాజిట్ చేసిన ఖాతాదారుల డబ్బులను స్వాహా చేశారు. ఈ సంఘటన బ్యాంకు ఖాతాదారులను తీవ్ర కలవరపెడుతుంది. తాండూరు పట్టణం శాంతినగర్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కొనసాగుతుంది. గతంలో ఈ బ్యాంకులు గోల్కొండ బ్యాంకులుగా దక్కన్ గ్రామీణ బ్యాంక్ పేరుతో నిర్వహణలో ఉండేవి. తెలంగాణ ఏర్పాటు తర్వాత ఈ బ్యాంకులను తెలంగాణ గ్రామీణ బ్యాంకులుగా మార్చారు. 1994కు ముందు ఈ బ్యాంకుల్లో ఖాతా కలిగిన రైతులు ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తే అన్ని బ్యాంకుల కన్నా అధిక వడ్డీ శాతం అమల్లో ఉండేదని తెలిసింది. దీంతో అప్పట్లో చాలా మంది రైతులు బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారు. ప్రస్తుతం అవి లక్షలుగా మారాయి. అయితే తాండూరు పట్టణానికి చెందిన విశాలాక్షి అనే మహిళ చాలా ఏళ్ల క్రితం బ్యాంకులో 2 ఫిక్స్డ్ డిపాజిట్లను చేసింది. ఇటీవల మెచ్యూరిటీ చేరుకోవడంతో బ్యాంకులో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రేమ్ చేతివాటం ప్రదర్శించాడు. ఏకంగా బినామీ పేరుపై ఖాతా తెరిచి గుర్తు తెలియని వ్యక్తిచే ఒకసారి 2,85,000, మరోసారి 3,19,000 డ్రా చేసుకున్నారు. విశాలాక్షి బాండ్ల మెచ్యూరిటీ కావడంతో నగదు విడిపించేందుకు ఆమె బ్యాంకుకు రావడంతో అసలు బండారం బయటపడింది. దీంతో విషయం తెలుసుకున్న బ్యాంక్ మేనేజర్ శ్రీనివాసరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదే బ్యాంకులో పనిచేస్తున్న ప్రేమ్ అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై అనుమానంతో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. బ్యాంకులో డబ్బులు డ్రా చేసుకున్న వ్యక్తులపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మీడియాకు వెల్లడించారు. జరిగిన సంఘటనపై కూడా బ్యాంకు మేనేజర్ మీడియాతో మాట్లాడారు.
Good evening brothers. So మన ఇప్పుడు మా ఇష్యూ ఏంటంటే, మన బ్యాంక్లో 2 TDRs close అయినాయి, ఫ్యాబ్రికేట్ అయ్యి క్లోజ్ అయినాయి అని చెప్పేసి ఒక ఇష్యూ న్యూస్ వచ్చింది. దాని గురించి ఏంటంటే కస్టమర్ మన దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది, మా 2 బాండ్స్ ఉన్నాయి సార్ చూడండి అని. అది చూస్తే యాక్చువల్ క్లోజర్లో కనపడ్డాయి మాకు. ఏంటని ఎంక్వైరీ చేస్తే అవి వేరే నేమ్స్ తోటి క్రియేట్ చేస్తున్నాయి. ఆ బాండ్స్ డూప్లికేట్గా క్రియేట్ చేసింది అనమాట. సో మేము అవి ఎట్లా పేమెంట్ అయినాయి చెక్ చేస్తే ATM ద్వారా విత్డ్రా చేసుకున్నట్టు కనపడ్డది మాకు. క్లోజర్ని ఫిక్స్డ్ డిపాజిట్ క్లోజ్ చేసి సేవింగ్స్ అకౌంట్స్ చేసుకొని విత్డ్రా చేసినట్టు కనపడ్డది. సో 2 బాండ్స్ జరిగింది. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఒకటి, మొన్న జూలైలో ఒకటి జరిగింది. వన్ సెకండ్, ఇయర్ సెప్టెంబర్లో ఒకటి జరిగింది, జూలై మే 25లో ఒకటి జరిగింది సార్. సో కస్టమర్ పేరు యాక్చువల్గా విశాలాక్షి అనేది ఉంటుంది. సో వాళ్ళ బాండ్స్ క్లోజ్ అయినాయి అనమాట. సేవింగ్స్ కూడా అదే పేరు మీద కనపడ్డది మాకు. సో ఆ సేవింగ్స్ అనేది 2013-15లో ఓపెన్ అయినాయి అకౌంట్స్ అవి. సో అవి ఎట్లా పేమెంట్ అయింది, ఎందుకు అయింది అని చెక్ చేసుకుంటే ఆఖరికి ఏటీఎం ద్వారా విత్డ్రా చేసిందనమాట. సో ఏటీఎం ఎంక్వైరీ చేస్తే ఇక్కడ ఇంతకుముందు పనిచేసిన టెంపరీ అటెండర్ ఉంటారు, ఆయన ద్వారా వీటిని ఏటీఎంలో విత్డ్రా అయినట్టు మాకు చూసాము. ఏటీఎం విత్డ్రాలో కెమెరా సీసీ ఫుటేజ్లో చూస్తే ఇంకప్పుడు కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. సో అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అనమాట. రెండు బాండ్స్ కలిపి ఒకటి 2,89,000 లాస్ట్ ఇయర్ జరిగింది, ఇంకొకటి 3,15,000. సో రెండు కలిపి 6,04,000 వరకు ఉండొచ్చు. సో అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఎంక్వైరీలో. బ్యాంక్ కస్టమర్కి మటుకు ఎటువంటి లాస్ కాకుండా బ్యాంక్ చూసుకుంటుంది. ఒక్క పైసా కూడా వాళ్ళకి లాస్ కాదు, బ్యాంక్ పేమెంట్ చేస్తుంది వాళ్ళకి. సో ఇటువంటిది ఏమి కూడా కస్టమర్స్కి ఎటువంటి కూడా ప్రాబ్లం ఉండకుండా బ్యాంక్ చర్యలు తీసుకుంటుంది అనమాట. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
మీరు కంప్లైంట్ ఏమైనా చేశారా సార్ ఈ విషయం పైన?
ఈ విషయం పైన మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇట్లా కస్టమర్ మాకు అడగగానే మేము కంప్లైంట్ చేస్తున్నాం అనమాట. సో దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అతను టెంపరీ అటెండర్ ప్రేమ్ సింగ్ అనే అతను మనకు ఇప్పుడు పరిగిలో చేస్తున్నాడు తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో. ఇక్కడ నుంచి 24 అక్టోబర్లో ట్రాన్స్ఫర్ అయింది, అక్కడ చేస్తున్నాడు అనమాట. సో ఆయన మీద మాకు డౌట్ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఏటీఎం ట్రాన్సాక్షన్స్ ఆయన పేరు కనపడ్డది మాకు, ఆయన ఫేస్ కనపడ్డది. సో అందుకని ఆయన పేరు మీద మేము చేస్తున్నాం అనమాట. సో ఫర్దర్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. మిగతా విషయం
కస్టమర్కి ఎప్పుడు వచ్చింది సార్ డౌట్?
కస్టమర్కి లాస్ట్ మంత్ 29కి వచ్చింది డౌట్. సో ఆయన మాకు 30 తేదీ వచ్చి చెప్పారనమాట. సో మేము చూసుకుంటే ఇది ఎట్లా జరిగింది ఏం సంగతి అని చూస్తే ఏటీఎం ద్వారా క్లోజ్ చేసి సేమ్ అకౌంట్స్ చేస్తున్నారు, ఏటీఎం ద్వారా విత్డ్రా జరిగింది. సో ఏటీఎం ద్వారా విత్డ్రా అయ్యేసరికి మాకు ఎంక్వైరీ చేసామన్నమాట, ఎవరు చేసి ఉంటారని చేస్తే అతను కనపడ్డది మాకు.
అంటే general account sir, fixed deposit?
Fixed deposit close చేసి సేవింగ్స్ వేసి ఫిక్స్డ్ డిపాజిట్ డైరెక్ట్ పేమెంట్ ఇవ్వరు.
Okay.
So savings అకౌంట్లో వేసి తీసుకుంటారు అనమాట. ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా ఏ అకౌంట్ అయినా కూడా డైరెక్ట్ పేమెంట్ ఇవ్వరు అనమాట. సేవింగ్స్ అకౌంట్లో వేసి విత్డ్రా చేసుకుంటారు. ఆ సేవింగ్స్కి ఏటీఎం ఇష్యూ చేసి ఉంది. సో మాకు డౌట్ నుంచి చూస్తే ఇట్లా జరిగిందనమాట. సో తీసుకున్న కస్టమర్ కూడా ఫేక్ కస్టమరే, వాళ్ళ ఆధార్ కూడా ఫేక్ చేసి ఉన్నారనమాట. ఫేక్ చేసి ఉండటం వల్ల అది మాకు ఈయన పేరు ఏటీఎం తీసుకున్నది సేవింగ్స్ కస్టమర్. సో విత్డ్రా ఈయన ఎందుకు చేసిన చూస్తే ఎంక్వైరీ చేస్తే ఈయన ఏటీఎం ద్వారా సమ్ మీద మ్యాల్ ప్రాక్టీస్ చేసినట్టు మాకు అనుమానం వచ్చి కంప్లైంట్ ఇచ్చున్నాం.
ఇప్పుడు ఆ ఫేక్ అకౌంట్ ఎవరు ఓపెన్ చేశారు సార్?
అది తెలియదు, ఎప్పుడు 2013లో ఉంది, 15లో ఉంది అకౌంట్స్. అది ఎట్లా ఓపెన్ అయింది అనేది మనకు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఎంక్వైరీ చేస్తున్నారు, ఎట్లా జరిగింది అనేది చూస్తున్నారు అనమాట. అది 2015 అంటే ఆల్మోస్ట్ 10 years అయింది. సో ఎట్లా జరిగింది, ఇలా వేరే వేరే ఇష్యూస్ ఉంటాయి, యూనిఫికేషన్ అని డిఫరెంట్ ఉంటాయి అనమాట బ్యాంకింగ్లో. అట్లా ఎట్లా జరిగిందని మనకు తెలియదు ఇంకా, అది నేను చూస్తున్నారు, ఎంక్వైరీ కింద చూస్తున్నారు ఎట్లా జరిగింది అనేది.
ఈ ట్రాన్సాక్షన్ ఎప్పుడు జరిగింది సార్? వాళ్ళు అంటే అమౌంట్ తీసుకోవడము.
అదే సేమ్ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఒకటి క్లోజ్ అయింది, ఒకటి మేలో క్లోజ్ అయింది.
క్లోజ్ అయిన తర్వాత
క్లోజ్ మీన్స్ మొన్న 2025 మేలో ఒకటి క్లోజ్ అయింది.
బాండ్ టైం పీరియడ్ క్లోజ్ అయిపోయింది.
అది ఆటో రెన్యూవల్. అవి ఒకటి ఒక బాండ్ వచ్చేసి 2008, ఒకటి 2011.
ఆహా.
అవి ఆటో రెన్యూ అవుతూ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు పెట్టుకుంది 99,000 ఒకటి, 1,22,000 ఒకటి. ఆటోమేటిక్గా రెన్యూ అవ్వకుండా వచ్చేసి ఒకటి 289 అయింది, ఒకటి 315 అయింది అనమాట.
315లో ఒకటి క్లోజ్ అయింది, ఒకటి రెన్యువల్ అయింది.
ఆ రెండు క్లోజ్ అయింది. టూ బాండ్స్ అన్నాను కదా, 289 ఒకటి, 315, రెండు కలిపి దగ్గర దగ్గర 3 లక్షల సారీ 6,04,000 వరకు ఉంటుందన్నమాట.
అవును. క్లోజ్ అయిన తర్వాత కస్టమర్ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత ఇదంతా వెలుగులోకి వస్తుంది.
ఆయన ఎంక్వైరీకి వచ్చారు.
Okay sir.
ఎంక్వైరీకి వస్తే అది చూస్తే క్లోజర్ స్టేటస్లో ఉంది. అప్పుడు మాకు డౌట్ వచ్చింది, మరి ఎట్లా క్లోజ్ అయింది, బాండ్ ఈయన దగ్గర ఉంది కదా అని చూస్తే డూప్లికేట్ బాండ్ క్రియేట్ చేసి చేసిందనమాట.
ఇంకెవరన్నా ఎంప్లాయీస్ ఉన్నారండి? మీకు ఏమైనా అనుమానం ఉందా సార్?
మనకు తెలియదు, ఇక ఆయన మాకు క్లియర్ కనపడ్డారు కాబట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అనమాట. అది ఏమన్నా ఉంటే అన్నీ మనకు ఎంక్వైరీ కంప్లీట్ అయిపోయినాక మనం మిగతా విషయాలన్నీ కూడా డిస్క్లోజ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
తాండూరు పట్టణంలో ఉన్న తెలంగాణ గ్రామీణ బ్యాంక్ యొక్క చీఫ్ మేనేజర్ శ్రీనివాసరావు గారు ఒక ఫిర్యాదు చేశారు. దాంట్లో ఏమంటే ఆ యొక్క బ్యాంక్ కస్టమర్ అయిన ఒక విశాలాక్షి అనే ఒక కస్టమర్, ఆమె చాలా కాలం క్రితం ఎఫ్డి చేసింది కొంత అమౌంట్ని. ఎఫ్డి చేసిన అమౌంట్ కంప్లీట్గా మెచ్యూర్ అయిన తర్వాత వేరే గుర్తు తెలియని వ్యక్తులు ఆమె పేరు మీద ఉన్న ఎఫ్డీస్ని రెండింటిని ఆమెనే వచ్చి విత్డ్రా చేసుకున్నట్టుగా ఒక తప్పుడు వ్యక్తితో చేసి ఆ డబ్బును మొత్తం తీసుకున్నా అని చెప్పి ఆ విశాలాక్షి అనే ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది బ్యాంక్ మేనేజర్కి. దాని మీద వాళ్ళు పరిశీలించి ఎవరో తప్పుడు వ్యక్తి ఇంపర్సనేషన్ ద్వారా వాళ్ళు ఎఫ్డీలు విత్డ్రా చేసినట్టుగా గ్రహించి అది విచారణ కొరకు తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దాంట్లో ప్రాథమికంగా బ్యాంకులో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద వాళ్ళు అనుమానం వ్యక్తపరిచారు. ఈ రెండు ఎఫ్డీలో ఒకటి కంప్లీట్గా మెచ్యూరిటీ అమౌంట్ అయింది 2,84,000, మరొకది 3,15,000, మొత్తం కలిపితే 6,04,000 రూపాయలు మేము మిస్అప్రాప్రియేట్ జరిగింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కేసు విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఉన్నారు బాధ్యులు, ఎవరు చేశారని చెప్పి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తాం.
సార్,
ఇంకా బయటపడలేదు, తెలుస్తుంది.
ప్రజెంట్లో వచ్చింది ఒకటే.
ప్రజెంట్లో బ్యాంకులో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద ఇచ్చారు. ఆయనకి ఇంకెవరైనా సాయం చేశారా, రెగ్యులర్ ఎంప్లాయీ చేశారా, బయట వ్యక్తులు ఎవరైనా చేశారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఆయన పేరేంటి సార్?
ప్రేమ్ అనేది
ప్రేమ్.
అది ఇంకా తెలియాలి. ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, ఇప్పుడే చెప్పలేము.